అక్క ఈ శబ్దం అంటున్నా నన్ను నమ్మకుండా పరలోకం వెళ్ళిపోతారని చాలా మంది అంటున్నారు. ఎవరిని తప్పించి ఎవరిని నమ్ముకోవాలని ఇప్పుడు? బుద్ధిమంతుడైతే ఏ బుద్ధి ఉండాలి? సొంత బుద్ధి కాదు, ఎవరిని పడితే నమ్మడం కాదు, రాయ రప్ప చెట్టి సూర్యుడు చంద్రుడు నీరిని గాలి దేవుడు కాదు, యేసు ప్రభు ఒక్కడే దేవుడు అని చెప్పండి. ఆయనను ఎవరినైతే నమ్ముకుంటాడో, ఆయన మీద ఎవరైతే ఆధారపడతారో, ఆయన వైపు ఎవరైతే చూస్తారో, కింద ఒకటి ఉంది. ఏంటి? పాతాళం. పైన ఉందండి అంటే పరలోకం. పరలోకం గురించి తర్వాత చెప్తాను, కిందన గురించి చెప్పి నేను ముందుకు వెళ్తాను. దాన్ని తప్పించుకోవాలని శనకోళ్ళు ఎక్కడ ఉన్నా అక్క? చిన్న కోళ్ళు రమ్మని ఇక్కడ లోపల అంటికలు వచ్చుకుంటున్నారా? ఇక ఏ బాధ లేదు కదా, అన్ని తెచ్చేస్తున్నా కదా, కంగారు పడకండి. రెండో మాట చూద్దాం. రెండు బైబిల్ గ్రంథము యెషయా గ్రంథము ఐదో అధ్యాయం కిందనే ఉందంటో చెప్తాం. ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన యెషయా గ్రంథం.
అందుచేతనే పాతాళము
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని ఉంది.
గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది.
అప్రతముగా అంటే నోరు తెరుస్తుందంట. లాగా పూర్ణకాలంలో మనకు నోరు తెరిచి ఉండేది మనిషి. కోడి మెల్లలు తిప్పుతా ఉంటే పీకలను కొరికేసిద్దా సక్రానే? ఇలా తేడా అంటే మెల్లగా ఇలా తిప్పెడితే ఆ మనిషి ఏంటి తెలుసా? కట్ట మీద అన్న కొరికేసింది అనమాట. ఆ మనిషి పేరు చెప్పను, తెలుసు మనకి, ఇది ఊళ్ళో ఉన్నాం కాబట్టి. మరి పాతాళము ఎవరు బట్టి ఆశపడుతుందంట? పాతాళం ఆశపట్టి పెట్టండి. ఎవరైతే దేవునికి విరోధంగా బ్రతుకుతాడో, దేవుని చిత్తానుసారంగా మారకుండా బ్రతుకుతాడో, వారి ఇష్టానుసారంగా వాడికి అనుకూలంగా బ్రతుకుతాడో, నా ప్రాణమా తినుము తాగు స్తుతించమని ఎవరైతే ఎర్రగుతాడో వాడి కొరకు కిందని పాతాళం ఉందంట. ఏం తెలుసుందంట? పాతాళం అంటే నోరు తెలుసుందంటలాగా. మై పూర్ణకాలంలో మనకు ముద్ర చూసాం కదా, ఏ ఏ అనేవారు, ఉతితే అంత గాల్లో గట్టించేవారు నటన గట్లు. జాగ్రత్తగా ఆలోచించండి. కిందన పాతాళము తప్పించుకొని ఉంటే వాడు బుద్ధిమంతుడై ఉండాలి. కిందన పాతాళం ఉంది, నరకం ఉంది, అగ్ని ఉంది. అగ్ని అగ్ని ఆరదు, పురుగు సవ్వదు. అక్కడికి వెళ్ళిన వాడికి ఇక తిరిగి జీవితం లేదే లేదు. వాడి బ్రతుకు కుదురు లేదు, వాడి మనసుకు నెమ్మది లేదు, వాడి జీవితంలో గొప్ప కార్యాలు చూడలే చూడలేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడండి వీడు? పాతాళం అంటే నోరు తెరుచుకుందంటలాగా. అమ్మాయి అప్రకృతి అంటే అర్థం ఏంటంటే ఎన్నొచ్చినా మింగేస్తుంది అనమాట.
అపరిమితము
చూడండి, తిమ్మింగలు ఉంటుంది పెద్ద సొర్ర ఎలా వచ్చింది పెద్దగారు. తింగ తిమ్మింగలు ఉంటుంది పెద్ద సొర్ర, అది బోటు కాడికి వచ్చినా వాడలోకి వచ్చినా జాగ్రత్తగా అది జా జా అని జాడమని అంటారు. ఆ పర్వాలేదు, చూడండి, నా వైపు చూడు, నా వైపు చూడు.
ఆ తిమింగలము ఎంత నీరైనా తాగేస్తుంది, అది ఎన్ని చేపలని మింగేస్తుంది. పాతాళం అనడదంట, ఎవరు వచ్చినా రాని అని మింగేస్తుందంట. అంటే ఆ కిందన పాతాళము అలాగ ఆశ్రితం ఉంది, ఎంతమంది వచ్చినా రాని అని ఆలోచన చేస్తున్నా. ఈ పాతాళం తప్పించాలంటే చాలా విషయాలు ముందు చెప్తాను జాగ్రత్తగా. కిందన పాతాళము తప్పించుకోవాలి. కిందన పాతాళం అంటే బుద్ధిమంతుడై ఉండాలి, అంటే నీతిమంతుడై ఉండాలి, మార్పు చెందవాడై ఉండాలి, మారు మనసు పొందుకున్నవాడై ఉండాలి, నమ్మి రక్షణ పొందుకున్నవాడై ఉండాలి. ಎಲ್ಲಾರು అతన మీ నరువులు కూడా అలా ఇలా భోజనాలకు లోపల పెట్టింది, ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, ఇలా పెట్టాను, ఇలా పెట్టాను. బిడ్డలారా, అలా జరుగుతుంది. ఈ సమయంలో ఆ కిందని పాతాళము తప్పించాలనుకుంటే ప్రేమ ప్రేమ కలిగిన దేవుడు కలిగి ఉండాలి, దయ కలిగిన యేసుని కలిగి ఉండాలి, దర్శించే దేవుడైనా. చూడండి కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనములో కిందనున్న చూడండి బైబిల్ గ్రంథంలో, మరణము చూడక బ్రతుకున్నవాడు, పాతాళ మోసము కాకుండా తనకు తాను తప్పించుకున్నవాడు ఎవడు? పాతాళం తప్పించుకున్నవాడు లేడు, మరణము చూడక బ్రతుకున్నవాడు లేడు. హనోకు తప్ప, ఆ ఏలియా తప్ప, నేనంటాను మోషే తప్ప, తర్వాత నేను ఆరాధిస్తున్న దేవుడు తప్ప కిందన పాతాళం తప్పించుకున్నాడు ఒక్కడు లేడు. హల్లెలూయా చెప్పండి. కిందన పాతాళం ఉంది, మరణము చూడక బ్రతుకున్నాడు ఎవడు? పాతాళ మోసము కాకుండా తనకు తాను తప్పించుకున్నాడు ఎవరైనా ఉన్నారంటే నేనంటాను, నేను ఆరాధిస్తున్న యేసు ప్రభువును కనుగొన్నవాడు కిందనున్న పాతాళము తెప్పించుకుంటాడు. నేనే చెప్పండి. మన కింద పాతాళం ముందు భయంకరంగా ఉంటది. యేసు ప్రభువును ఎరగకుండా ఎంతమంది అయితే ఉన్నారు? ఈ సువార్త ద్వారాగా, ఈ జ్ఞాపకార్థ ద్వారాగా హెచ్చరిక మీకేస్తున్నాను, మార్చుకుంటావా సరే, లేదా కిందని చాలా భయంకరమైన పాతాళం ఉంది. అది అక్కడి ఆరదు, పురుగు సవ్వదు, అది నాశనకరమైన స్థలం, అది పాపులైన స్థలం, అది దొంగలు చేరే స్థలం, అది మోసగాళ్ళు చేరే స్థలం, అది అబద్ధగాళ్ళు చేరే స్థలం, అది వికలాంగులు చేరే స్థలం, అది దొంగలు నేనంటాను నరంతకుడిగా బ్రతుకుతున్న చేరే స్థలం అది. హల్లెలూయా చెప్పండి. ఆ స్థలాన్ని విడిపించబడాలి. బయటికి రావాలంటే యేసు ప్రభువుని ఖచ్చితంగా నమ్ముకోవాలి, యేసే దేవుడిని నోటితో ఒప్పుకోవాలి. అలాంటి వాడు ఒప్పుకొని తన జీవితాన్ని కడ వరకు సాగుపోతే మనిషి మాట మరొక రాశాడు చూడండి బైబిల్ గ్రంథములో, కీర్తన గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనము. బైబిల్ స్పీడ్గా తీయలేకపోతున్నారు నాన్న.
దుష్టులను దేవుడి దేవుని మనిషి జనులందరూ
దుష్టులను చూడండి, దుష్టుడును జాగ్రత్తగా వినాలి బాబు, నా మాట వినాలి డాడీ. దుష్టుడును దేవుణ్ణి మరిచే జనమంతను వాళ్ళందరూ పాతాళానికి దిగిపోతారంట.
దేవుని పాతాళము దిగిపోదు.
ఎక్కడ పోతారండి ఎలాంట? హలో చెప్పండి నాన్న. పాతాళానికి దిగిపోతారంట. ఎక్కడికి పోతారు వీళ్ళు? పాతాళం. ఈ బ్యాచ్ ఎవరు? దేవునికి విరోధమైన బ్యాచ్, దేవుణ్ణి నమ్ముకోకుండా నామకార్థంగా బ్రతుకుతున్న బ్యాచ్, ఏంటి సృష్టికర్తను మర్చి సృష్టిని పూజించే బ్యాచ్, రాయ దేవుడు, రబ్బ దేవుడు, చెట్టు దేవుడు, పుట్ట దేవుడు అని చెప్పుకుని బ్రతుకుతున్న నామకార్థమైన అందరికీ ఏముందంట? పాతాళం ఉంది. అదే చెప్పండి, ఏముందంట? తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచ్చిన ఏమంటారు రాశాడు ఆయన కీర్తనకారుడు?
దేవుని మర్చి జనులు
దుష్టులు దేవుని మర్చే జనం. ఒకటి దుష్టులంట.
దేవుని
అందుకే కీర్తన ఏమంటారు తెలుసా? దుష్టులు అవసరం చెప్పరు నడవక, పాపుల మార్గం నిలవక, అపవాసులు కూర్చున్న చోటను కూర్చోవద్దన్నాడు ఆయన. మనం ఎక్కడ చేద్దాం తెలుసా? పందులున్న స్థలానికి చేరతాం, కుక్కలున్న స్థలానికి చేరతాం, పనికిరాదు వాళ్ళ కుటుంబమే పనికిరాని కుటుంబం, అక్కడికి చేరుతూ ఉంటారు. రాయాలప్పారి ఈ రేపు ఈ రేపు ఆ రాపుకుంటూ, ఆ కొత్త ఈ కొత్త రాపుకుంటూ, ఆ ఇంటికి ఇంటికి చేరుకుంటూ జీవితాన్ని సర్వనాశనం చేసుకునే బిడ్డలు లేకపోలేదు. మార్చుకో ఈ రోజు. ఈ వాక్యం నీకే చెప్తున్నాను తల్లి, నేను ప్రేమతో చెప్తున్నాను. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అని గురించి చెప్పాలి. చూడండి, కింద దుష్టులు అంటే దేవుణ్ణి మర్చిపోయారు అందరూ. దేవుణ్ణి ఎవరైతే మర్చిపోయారో, దేవుడు లేరని అనుకున్నారో, ఏంటి మొన్న అమెరికా పక్కని ఒక దేశం, దాని పేరేంటన్నా కల్పన అంటే మన ఉప్పాడ పక్కన ఒక ఊరు ఉన్నట్టు అదొక ఊరు. అక్కడ ఏం జరిగింది తెలుసా? దేవుని మర్చిపోయారు, ధనవంతు ఎగరవేయకపోయారు, బిల్డింగులు, బంగ్లాలు, కారులు, ఏసు రూములు ఎగరవేయకపోయారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఒక అగ్ని వచ్చి ఆ పట్టణాన్ని కాల్చేసింది. అలా చెప్పండి,
ఇప్పుడు కారలేదు, ఇప్పుడు కారలేదు.
ఇప్పుడు కారలేదు, అది మీరు తెలుపుతున్నారు. సుధర కుమార పట్టణాన్ని అలాగే దేవుడు ఉగ్రత వచ్చింది. ఏంటి కాలు పూర్తయిపోయారు. నా మాట వినండి, ధనవంతులు కాలిపోయారు, ధనం బట్టబటాసులైపోయింది, మేడలు కూలిపోయాయి, వాళ్ళకున్న పేర్లు కొట్టవేయబడ్డాయి, దిక్కులేని జనముగా రోడ్డు మీద పడిపోయారు జనం అంతా. బిడ్డలారా, నీకు ఇష్టానుసారంగా తిరిగితే ఒక కాలం ఉంటది. నీ ఇష్టానుసారంగా నా తెలివి నా బలం అనుకుంటే ఏదో రోజు దేవుడికి దొరుకుతావు. అందుకే దేవుణ్ణి మర్చిపోయిన జనమంతా ఎక్కడ పోయారంట నాన్న? చక్కెర నాన్న పాతాళానికి దిగిపోయారంట. మరి మరి మన పితరులు ఎక్కడున్నారంటే పాతాళానికి పోయారు. మా నాన్న యేసుప్రభు నమ్ముకున్నాడు, ఏమో పరదేశంలో ఉంటాడు. మా అమ్మ యేసుప్రభు నమ్ముకుంది, పరదేశంలో ఉంటాడు. ఒకవేళ దోశ దగ్గర ఎంతో మంది భక్తులు ఉన్నారు, నీతిమంతులు తెలుసుకున్న భక్తులందరూ పరదేశంలో ఉంటారు. మరి మా ముత్తాతలు ఎక్కడ పోయారంటే పాతాళానికి పోయారు. వాళ్ళ తాతలు పాతాళానికి పోయారు, వాళ్ళ మామలు పాతాళానికి పోయారు, వాళ్ళ ముత్తాతలు పాతాళానికి పోయారు.
యేసు ప్రభు కలిగి ఉన్న మనమందరము కూడా పరదేశంలో చేరతాం. కొట్టపట్ల గట్టిగా. ఆ పరదేశంలోకి వెళ్ళాలంటే ఈ రోజు మధ్యాహ్న కాలం ముందు దేవుణ్ణి మర్చిపోయిన ప్రతి క్షణానికి ఒక స్థలం ఉంది. ఆ స్థలం ఏంటో తెలుసా? పాతాళం. అలానే చెప్పండి, హల్లెలూయా. అంతకో భక్తుడు పాడతాడు, అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అది అది ఆ రోజు. అప్పట్లో వాసన పడతాను. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదో. ధనము చూసి దగ పడకుమా, బలము చూచి భంగ పడకుమా. ధనము చూచి దగ పడకుమా, బలము చూసి భంగ పడకుమా. ఆ రోజు శ్రమల నుండి తప్పించు నాథుడు లేడు. అయ్యా అయ్యా నన్ను తెప్పించండి అయ్యా, అయ్యా నన్ను రక్షించండి అయ్యా, నా బిడ్డలు రక్షించండి రక్షించండి అయ్యా అని ఆనాడు నోవాకు కాలంలో నోవాకు వాడిన తలుపులు కొట్టినట్టు ఒక దినముంది, ఏడ్చే దినము, రొమ్ము కొట్టుకునే దినము, బతిమాలుకునే దినముంది. ఆ దినము రాకముందు, పాతాళానికి దేవుని మర్చిపోయి దుష్టులందరూ వెళ్ళిపోకముందు ప్రభు నిన్ను క్షమించమని దేవుని దగ్గరకు వస్తే ఆయన చేర్చుకుంటాడు, ఆయన నత్తుకుంటాడు, ఆయన ఎత్తుకుంటాడు. కడ వరకు నీకు ముద్దు పెట్టి నేనంటాను ప్రేమించడమే కాదు, నీ కొరకు రక్తాన్ని చిందిస్తాడు, ప్రాణాన్ని పెట్టే స్నేహితుడైనా నిజమైన స్నేహితుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఒక్కడే. ఆదరణ కలిగిన దేవుడు, ఆదరించగలిగిన దేవుడు, బలపరిచిన దేవుడు, మోక్షానికి తీసుకెళ్ళిన దేవుడు, నిన్ను ఎత్తు పట్టుకుని చక్కగా నడిపించగలిగిన కుటుంబ గట్టిగా. అంత గొప్ప దేవుడు మర్చిపోయావే.
నీరు చిన్న ఆయన, గాలి చిన్న ఆయన, ప్రాణం పోసిన ఆయన, నువ్వు నిలబడడానికి స్థలము కూడా ఆయన మాట మీద నిలబడ్డదంటే కొట్టబడ్డ గట్టిగా. ఆకాశం మాటతో నిలబడ్డది ఆయన మాట. సృష్టి యావత్తు జరుగుతున్నది. బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాలమందు దేవుని వాక్యం వింటున్న నీవందరూ కూడా జ్ఞాపకం చేసుకో. దేవుడు మర్చిపోయి తిరుగుతున్న ప్రతి ఒక్కరికి ఏముందంట నాన్న? ఏముందంట?
పాతాళం
పాతాళము ఉందంట.
పాతాళం దిగిపోతాడు.
పాతాళానికి దిగిపోతారు. అందుకే ఆ పూర్ణకాలంలో పాడేవాడేవాడు, ఆ కాసేగారు పాడేవాడు అంట. మా అచ్చలప్పి చెప్పింది మా మేనత్త, ఆమె పాట పాడి తెలుసా? పాపరోగానికే మందు నీవు పరిగెత్తి కొనుక్కుంటే దొరకతక ముందు, పాపరోగానికే మందు. టిన్ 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 టిన్. ఎట్టి రోగమకైనా పెట్టగలది మందు, ఒట్టుదని కొనుక్కుంటే దొరకతక ముందు, పాప రోగానికే మందు. హల్లెలూయా. ఇప్పుడే రా, ఇంకా అనుకున్న సమయము. పళ్ళు ఊడిపోయిన తర్వాత, నరాలు చచ్చిపడిపోయిన తర్వాత, మూతుకోలు లాగేసిన తర్వాత, తల మర్చిపోయిన తర్వాత, ఆ చరిత్ర అంతా చెరువులో చేపలన్నీ ఎండిపోయిన తర్వాత, ప్రభువా నేను దేవుని దగ్గరకు వస్తానండి. ఎన్ని పనికి వస్తావు? బలం ఉన్నప్పుడు దేవుని దగ్గర రా, ఆలోచన ఉన్నప్పుడు దేవుని దగ్గర రా. ఇక ఆలోచన ఇస్తాడు, బలములు ఇస్తాడు, ఆయుష్కాలం పొడిగిస్తాడు. ఆయన సన్నిధి ప్రసన్నత దీవెన ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరిస్తాడు. నా ఇష్టం అండి అంటావా? నీ ఇష్టం. చూడండి, మరొక మాట చూస్తున్నాం బిడ్డలారా, బైబిల్ గ్రంథములో కీర్తన గ్రంథం అద్భుతమైన మాట చెప్పి నేను ముగిస్తాను. అదే విషయ గ్రంథము అనుకుంటున్నాను. చూడండి అన్న, ఆ యోహాను సువార్తన ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. యోహాను సువార్త ఐదో అధ్యాయము, నా మాట విని.
నా మాట విని నన్ను పంపిన వాని
ఎవరి మాట వినాలని జాగ్రత్తగా వినండి. ఓ మనిషి అంటది, నా మాట వినే నువ్వు బాగుపడతావు. చిచ్చారు వర్మి, నీ మాటే, నీ మాట నీ కుక్కలు అంటే నీ కట్టుకున్న భర్త వెండు, నీ కొడుకు వెండ్రు, నీ కోడలు వెండ్రు, నీ మాట వినాలన్నమాట. నువ్వంత నీతిమంతురాలు, యథార్థమంతురాలు. బైబిల్ గ్రంథంలో చెప్తున్నాడు యేసు ప్రభు, నా మాట విని నన్ను పంపిన వారు విశ్వా నన్ను పంపిన వారి మీద విశ్వాసం ఉంచిన వాడు జీవము కలిగిన వాడు.
నన్ను పంపిన వాని విశ్వాసముంచువాడు
చదువు, నిత్య జీవము కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడంటే పరలోకం వెళ్తాడు.
నిత్య జీవం గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు.
కొట్టపిల్ల గట్టిగా. ఎవరి మాట వినాలి ఇప్పుడు మనము జీవంలోకి వెళ్ళాలంటే? ఆ పరలోకమేనా అంతఃపురం చేరాలని నా తాపత్రయం, పరలోకమేనా అంతఃపురం చేరాలని తాపత్రయం యేసు దిగవరా, కనికరించవా, దారి చూపవా, పరలోకమేలా అంతఃపురం చేరాలని నా తాపత్రయం. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మనం అందరూ కూడా? ఇప్పుడు ఎవరున్నారన్నా జీవము కలిగిన ఎవరు అంట? ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు, ఆయన మాట విని ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు తీర్పులోనికి వెళ్ళక ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు అంటే స్వర్గానికి వెళ్తాడు. నేను చెప్పండి, మోక్షానికి వెళ్తాడు. నిత్య జీవము నిత్యమున్న రాజ్యం అది. రాత్రి ఉండదు, పగలుండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, దొంగలు ఉండరు, వ్యభిచారకులు ఉండరు, తాగుబోతులు ఉండరు, నటించే నటన వాళ్ళు ఎక్కడ ఉండరు అని చెప్పండి. అక్కడ ఉన్న పరిశుద్ధులు ఉంటారు, అబ్రహాం లాంటి వారు ఉంటారు, యోసేపు గారు లాంటి వారు ఉంటారు, దాసయ్య గారు లాంటి వారు ఉంటారు, ఏలియా లాంటి వారు, యెహోషువ లాంటి వారు ఉంటారు. అక్కడ మోషే నేనంటాను ప్రవక్తలు ఉంటారు అక్కడ. ఆ స్థలానికి వెళ్ళాలంటే నువ్వు ఒక్క పని చెయ్యాలి. అరే తమ్ముడా, అరే నాన్న, ఉన్నా కూర్చోరు కదా, నువ్వు కూర్చోరా ఒక్క మాట, నువ్వు కూర్చో కాదు, నువ్వు కూర్చోరా, నువ్వంటే నాకు చాలా ఇష్టం బిడ్డ, నేను సింహాసనం మీద కూర్చోబెట్టను ఆశ, ఒక్క నిమిషం కూర్చో, ఈ ఒక్క మాట అలిగించింది ముగ్గు చెత్తాను, భోజనాలు వచ్చేసి మనం మనుషులు ఆకేసి వెళ్ళిపోదాం, సుబ్బారావు ఫోన్ చేయి. ఇదిగో ఇప్పుడు ఎంత కా పాతాళము తప్పించుకొని పరలోకం వెళ్ళాలంటే, హలో, పరలోకానికి వెళ్ళాలంటే ఏముంది, ఎవరు నమ్ముకోవాలి, ఎవరు గొప్ప దేవుడు అని చూద్దాం. అది చెప్పి నేను ముగిస్తాను. కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదు అధ్యాయం ఐదో వచనం. ఈ ఒక్క మాట మనకు చాలు. ఇప్పుడు కిందనే ఉందని చెప్పాను, బుద్ధిమంతుడైతే కింద పాతాళము తప్పించుకొని పరలోకం వెళ్తాడు. పరలోకం వెళ్ళాలంటే ఎవరు కలిగి ఉండాలి, ఎవరు దేవుడు, ఎవరు దేవుడు అని చెప్తే యెహోవా గొప్ప దేవుడు, మన ప్రభువు సమస్త దేవతల కంటే, అమ్మ చెప్పండి, సమస్త దేవతల కంటే, అమ్మ మరలా చెప్పాలి, ఎందుకు చెప్పాలి, నోటితో చెప్పాలి సక్కనానా, సమస్త దేవతల కంటే, దేవుళ్ళని చెప్పుకున్న వారి కంటే, మీరు చెప్పట్లేదు గొప్పోడే.
యెహోవా గొప్ప మన ప్రభువు సమస్త దేవతల గొప్పవాడని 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 గొప్పవాడు గొప్పవాడు.
అమ్మా వెనకాలక్క, మన దేవుడు గొప్పోడా? మరి గొప్పోడైతేనేమి లప్ప నువ్వు చూడే అంటున్నావు. ఈ దొంగ అందరూ దొంగతనం చేయలేదు తేరుతున్నారు. ఆ మనుషుడు ఏముంది, బులకమ్మకంటే నాతోటి అబ్బాయి నా దగ్గరికి ఎవరైనా చూపించుకొని వచ్చారనుకో, పాస్కర్ అన్నారు ఎలబండి అంటాను బాబు నా దగ్గరకు వచ్చేస్తారండి. ఆ ఎక్కడికి ఏమి లేదు సంగతి ఆమెకి తెలుసు. సమస్త దేవతల కంటే దేవుడు మన దేవుడు, మొదటి వాడు, కడపటివాడు, జీవించేవాడు, జీవాధిపతి, ఈ భూమికి పురాదేశవాడు ఆయన, మోక్షానికి విచ్చి నచ్చిన వాడు కూడా ఆయనే. పరలోకి వెళ్ళాలంటే ఆయన మెట్లెక్కి వెళ్ళాలి, కొట్టపడి గట్టిగా. అందుకే నేనే మార్గం, నేనే సత్యం, నా తోరక తప్ప ఏ కుక్కలు కూడా అక్కడికి వెళ్ళి కొట్టపట్లు గట్టిగా వెళ్తాయి. సక్కనానా వెళ్తారా?
నేను కాపాడిపోతున్నాడు బాబా. నువ్వు జీవితానికి అప్పటికి ఒక్కొక్కలాగా ప్రొద్దులైతే సాయంకాలం అయితే సరిది, కానీ అర్థమైన మాటలు మాట్లాడితే చూస్తున్నాడు దేవుడు. ఆ పట్టణానికి అగ్ని కురిపించినాడు, కురిపిస్తాడు. జాగ్రత్త. మన దేవుడు జీవము కలిగిన దేవుడు, అవును కదా నాన్న? జీవము కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవుడు, గొప్ప దేవుడు. ప్రపంచంలో ఆయనలోని పేర్లు ఎవరికి లేవు. పాపము లేని పరిశుద్ధుడు ఎవరైనా ఉన్నాడు ఆయన ఒక్కడే. ఏంటి మరణించి తిరిగి లేచిన వాడు ఎవరైనా ఉన్నాడంటే ఆయన ఒక్కడే. ఆయన తప్ప ప్రపంచంలో ఇప్పటికీ సమాధులకు వెళ్ళి సాధులకు కలిసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఓ భక్తుడు అంటాడు, ఈ చోటనే కదా నల్ల పూసల దండ గంగలో కలిసిపోయింది, ఈ చోటనే కదా నా బలం అంతా ఉడికిపోయింది, ఈ చోటనే కదా నా జీవితం అంతా మరుగైపోయింది, ఈ చోటనే కదా నా తిరుమల గడిచిపోయాయి, ఎవరైనా లేస్తాడని సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే వాడు లేవలేదు, నేను చచ్చాను అని చెప్పాడు ఒకడు. వెళ్ళి చెప్పండి, ఎవరైనా సమాధి దగ్గరికి వెళ్తే చచ్చాడు వాళ్ళు. యేసు ప్రభు సమాధి ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇప్పుడు త్వరగా వెళ్ళాడు ఎక్కడికి? యోహాను సువార్త పద్నాలుగు వచ్చి పదమూడు వచ్చి అంటాడు, ఇదిగో నేను వెళ్తున్నాను, మీ కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తాను, లేని ఎడల నేను మీకు హెచ్చరికిస్తాను, నేను వెళ్ళి స్థలాన్ని సిద్ధపరిచి మరలా వస్తాను, నేనున్న స్థలములలో ఆయన నమ్ముకున్న బిడ్డలందరూ తీసుకువెళ్తాడు. కొత్త బిడ్డ గట్టిగా దొంగ తీసుకెళ్ళిపోండి. లప్ప నువ్వే ఉన్నావు, లప్ప నువ్వు ఏడ్చావా? ఏదో రోజు లేకపోతే నేను నరకమే బాధ నీకు. యేసు ప్రభు ఒక్కడే దేవుడు. సమస్త దేవతల కంటే, అబ్రహాము కంటే, మోషే కంటే, ఏలియా కంటే, నేనంటాను హనోకు కంటే, నేనంటాను నోవాకు కంటే, మన పితరుల కంటే, మనకంటే, మోడీ కంటే, రాజకీయ నాయకుల కంటే నా దేవుడు ఒక్కడు గొప్ప. కొట్టపెట్ట గట్టిగా చప్పట్లు కూడా ఎలా కొట్టారు తెలుసా? బేగం ముగించండి, భోజనం చే తినేసి వెళ్ళిపోదాం, ఇప్పుడు తింటున్నాం కదా, చక్కగా తింటలేదా? ప్రతిరోజు పెళ్లి తింటుంది, మధ్యాహ్నం తింటుంది, సాయంకాలం తింటుంది, మనం అలాగే తింటున్నాం. క్వాలిటీ మారట్లే, కట్టుకున్న చీర రంగులు మారుతున్నాయి, మకానం మారిపోయిన సూపుల రంగులు మారుతున్నాయి, హృదయమే దేవునికి దూరం అయిపోతుంది అని చెప్పండి. అందుకు దేవుడు అంటున్నాడు, దేవుడు అందరికంటే గొప్పడు. కొట్టపిల్లి గట్టిగా, సమస్త దేవతల కంటే కాదు, దేవుళ్ళని చెప్పుకున్న వారి కంటే గొప్పడు. కొట్టపిల్లి గట్టిగా. మన దేవుడు గొప్పతనం ఏంటి చెప్పనా? ఆయన ప్రేమామయుడు. బులక మక్కలు అందరూ తోసేస్తున్నారా? ఆయన ప్రేమిస్తున్నాడు. ఇక చూడండి ఎంత ప్రేమో. అయ్యా నువ్వు ఏ రోజు చెప్తావు ఆ రోజే అబ్బాయా. బాబు పాస్టర్ గారు ఉన్నాడా? పాస్టర్ గారు ఆహా ఉన్నారు.
అయితే ఎన్ని భోజనాలు పెడదాం, మనమైతే ఏం చేస్తాం? ఏరా పాటగారు అంత గొప్ప మనకు తెలియదా? చిచ్చి నువ్వు రమ్మి. దైవజనుల ప్రకారంగా నడిపిస్తే అంజురాలు విగ్రహాదులు నమ్ముకున్న తల్లి అంటుంది, నువ్వేదంటే అదే అబ్బాయా. అబ్బా కొట్టపడి గట్టిగా. నేను కాకినాడ వెళ్ళి వచ్చి అరుతూ పుడుతూ వచ్చి పావు తక్కువ పదకొండు పావు తక్కువ పదకొండు గంటలకు ఆరాట స్టార్ట్ చేసాం. మీరైతే ఏమంటారు? పాట గారు చాలా గీరుమలు ఎక్కువైపోయిందే అంటారు అంటారు నాన్న. నన్ను ఎప్పుడు వస్తానని చూస్తున్నాను అక్క. అది అది నిరీక్షణ. కొట్టపల్లి గట్టిగా. యేసు ప్రభు నమ్ముకోలేదు కానీ యేసు ప్రభుకున్న గుణలక్షణాలు తెలుగులో చూడొచ్చు. కొట్టపల్లి గట్టిగా అంటే యేసు ప్రభు దేవుడు గొప్పోడని చెప్తుందండి ఆమె, గొప్ప దేవుడు అని చెప్తుంది. నన్ను మాత్రం దెయ్యాలు వదలట్లేదు అబ్బాయి అని చెప్తుంది. దెయ్యాల సంగతి ఆమెకి తెలుసు. ఆ దెయ్యాల దగ్గర కొంతమంది దెయ్యాలు వెళ్తారు. తెరవున్న దెయ్యాల తెరవలేని దెయ్యాలు నాకు అర్థం అవ్వలేదు. నాకాడికొత్తారు అబ్బాయి నాకాడే ఉందంటారు వాళ్ళు. చెప్పండి, మన దేవుడు గొప్పోడో కాదా? గొప్పోడో కాదా? గొప్పోడైతే శబ్దం వింటున్న ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక. కిందన పాతాళం ఉంది. బుద్ధిమంతుడైతే పరలోకానికి వెళ్ళే మార్గం తెలుసుకో. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నా ద్వారాగా తప్ప ఎవడు పరలోకాన్ని మెట్టి కూడా ఎక్కలేడంట. మట్టి మట్టి కూడా ఎక్కలేడు. ఎక్కాలి అంటే యేసు ప్రభు దేవుడిని నమ్ముకో. ఆయన నమ్ముకున్నవా నామకర్తం కాదు. ఆదివారం గుళ్ళోనేమో బాబా తండ్రి అని ఎడతాం, సోమవారమేమో ఆయన దగ్గరికి మన దగ్గరికి వెళ్ళి అమ్మా నువ్వే ఉన్నావనప్పా అని ఎడతావు. చే అలాంటి బ్రతుకు కుక్క బ్రతుకు. బ్రతుకుతే యథార్థంగా బ్రతుకు. అవసరంగా ఆరు నెలలు బ్రతికినా పర్లేదు, కాకిలా కలకాలం బ్రతుకు మొదలు అవసరంగా ఆరు నెలలు బ్రతికితే చాలా దేవుని రాజ్యంలో ఉంటావు, దేవుని సన్నిధిలో ఉంటావు. ఆయన రాజ్యంలో యుగయుగాలు తరతరాలు ఉంటాయి. ఈరోజు చక్కని కూటమి జరిగిన కార్యం ఏంటి చెప్పనా? ఆ మాస అయ్యగారు ఏ రోజు పెడదాం బిడ్డకి, ఆ సంవత్సరం అయిపోయింది పాస్ మీరు అంటారా? మీరు అంటారా మాట? అంజురాలు వచ్చి నా దగ్గరికి అంటుంది, ఏ రోజు పెడదాం బాబు పాస్టర్ గారు. అబ్బా అది ఆ అక్కన దేవుడు నమ్ముకోకపోయినా నేనంటాను, దేవుడు ఏదో రోజు ఆ మనిషికి న్యాయమే తీరుస్తాడు. కొట్టబిడ్డలు గట్టిగా. అసలు మన దేవుడు న్యాయాధిపతి అండి, న్యాయం తీర్చుకుని ఉంటాడా? ఆయన కీడు చేయడే, బాధ పెట్టడే. కానీ విడిచి వెళుతున్న తన జగ్గయ్యకి ఇచ్చిన ఇద్దరు కొడుకు కూతురు ఉన్నాడు, వాళ్ళ గురించి ఏడుస్తుంది. వాళ్ళకి తిరగ రావాలని చిన్న కోడలు, చిన్న కోడలు కొడుకులు, అలాగే తన భర్త తిరగ రావాలని ఏడుస్తుంది. ఏ తెలియని అలాగే ఏడుస్తుంది. విడిచి వెళుతున్న కుటుంబానికి దేవుడు తోడుగా ఉండును గాక, దేవుడే ఓదార్చును గాక. తండ్రి లేని వరకు తండ్రిగా ఈ బిడ్డలకు తోడుగా ఉండి నిత్యమున తండ్రి, పరలోకమందున తండ్రి, ఆయన ఆదుకున్న తండ్రి, ఆదరించే తండ్రి వారికి తోడుగా ఉండును గాక. ఎన్నా నువ్వు సరిగా బ్రతికితే పరలోకం, లేకపోతే పాతాళానికి పోయిన దారి ఉంది, రెండే రెండు దారులు. ఒకటి పరలోకం అంట, రెండు పాతాళం అంట. నీ ఇష్టం. పొంతలో పడి తొలుతావో నీ ఇష్టం, బావిలో పడి తొలుతావో నీ ఇష్టం, నీతిగా బ్రతికి దేవాలయంలో ఉంటావో నీ ఇష్టం, దైవజనుల మాట వింటావో నీ ఇష్టం. ఇంటే మోక్షం, వినకపోతే కర్మ. నాకు ఈ మాటలను దేవుడి వెనుకలు దీవించి ఈ భూలోకమ్మ కుటుంబాన్ని దేవుడు అతడు నిత్యము తండ్రిగా ఉండి ఎదవరాలకి న్యాయము తీర్చును గాక. ఆ ఇద్దరు బిడ్డలకు తండ్రిని తల్లి లేని లోటు దేవుడు తీర్చి కాపాడును గాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం.